గత 15 సంవత్సరాలుగా చిలుక ఏకాదశి పురస్కరించుకుని కృష్ణ చైతన్య విద్యాసంస్థల ఆధ్వర్యంలో మూలాపేట మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో మహాశివునికి ప్రత్యేక పూజ, అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని డాక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి తెలిపారు. చిలుక ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆర్వి కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబ సమేతంగా సిబ్బందితో కలిసి మహాశివునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ భగవంతుని కృపా కటాక్షాలతో 10 మందికి సహాయపడే గుణాన్ని తమకు భగవంతుడు ప్రసాదించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అనంతరం పర్వతరెడ్డి మాట్లాడుతూ హిందువులందరికీ కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసమని అన్నారు. ప్రజలందరూ భక్తి భావంతో ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలకు పాత్రులవుతూ ఎంతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. నెల్లూరు మూలపేట మూలస్థానేశ్వర శివాలయంలో చిలుక ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని కృష్ణ చైతన్య విద్యాసంస్థల వ్యవస్థాపక chairman doctor RV Krishna Reddy, MLC Parvathireddy Chandrasekhar Reddy కుటుంబ సమేతంగా సిబ్బందితో కలిసి మహాశివునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం RV Krishna Reddy, Parvathireddy Chandrasekhar Reddy, director Parvathireddy Rana Pramod Reddy ఆధ్వర్యంలో మహాశివుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో భక్తులకు వారు అన్నప్రసాద పంపిణీ చేశారు. అనంతరం డాక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా చిలుక ఏకాదశిని పురస్కరించుకుని కృష్ణ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో మూలాపేట మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో మహాశివునికి ప్రత్యేక పూజ, అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుందన్నారు. భగవంతుని కృపా కటాక్షాలతో 10 మందికి సహాయపడే గుణాన్ని తమకు భగవంతుడు ప్రసాదించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అనంతరం పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ హిందువులందరికీ కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసమని అన్నారు. ఈ మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి, కోటి సోమవారం, చిలుక ఏకాదశిని కూడా భక్తులు అంతే పవిత్రంగా భావించి మహాశివునికి పూజలు, అభిషేకాలు నిర్వహిస్తుంటారని అన్నారు. అందులో భాగంగా నెల్లూరు మూలపేట మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో చిలుక ఏకాదశిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజలందరూ భక్తి భావంతో ఆ పరమేశ్వరుని కృపాకటాక్షాలకు పాత్రులవుతూ ఎంతో సంతోషంగా ఉండాలని చంద్రశేఖర్ రెడ్డి ఆకాంక్షించారు.
గత 15 సంవత్సరాలుగా చిలుక ఏకాదశి పురస్కరించుకుని కృష్ణ చైతన్య విద్యాసంస్థల ఆధ్వర్యంలో మూలాపేట మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో మహాశివునికి ప్రత్యేక పూజ, అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని డాక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి తెలిపారు. చిలుక ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆర్వి కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబ సమేతంగా సిబ్బందితో కలిసి మహాశివునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ భగవంతుని కృపా కటాక్షాలతో 10 మందికి సహాయపడే గుణాన్ని తమకు భగవంతుడు ప్రసాదించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అనంతరం పర్వతరెడ్డి మాట్లాడుతూ హిందువులందరికీ కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసమని అన్నారు. ప్రజలందరూ భక్తి భావంతో ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలకు పాత్రులవుతూ ఎంతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు.
సైడ్ ఫోటోకి పక్కన ఉన్నది ఒకసారి ఫోటో సైడ్.
15వ సంవత్సరంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా చైతన్య విద్యా సంస్థల తరఫున ఘనంగా శివునికి పూజలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా పరమశివుడు పట్టణంలోని ప్రజలందరినీ సుఖశాంతులతోటి, ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి బాగా అభివృద్ధి చెందించేలా శివుడు దీవించాలని భగవంతుని సందర్భంగా ప్రార్థిస్తున్నాను.
హిందువులందరికీ కూడా ఎంతో పవిత్రమైన మాసం కార్తీక మాసం. మరి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలతో పాటు ఈ చిలుక ఏకాదశిని అందరూ కూడా ఎంతో పవిత్రమైన రోజుగా దీన్ని భావించడం కానీ, పరమశివునికి అభిషేకాలు కానీ పూజలు కానీ నిర్వహించి కూడా ఆనవాయితీగా వస్తుంది. నెల్లూరులో ఉన్నటువంటి మూలస్థానేశ్వర స్వామి స్వయంభూ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ప్రముఖమైనటువంటి శివాలయాల్లో నెల్లూరు మూలపేట శివాలయాన్ని ఒకటిగా అందరూ కూడా భావించి ఇక్కడికి అందరూ కూడా నెల్లూరు జిల్లా ప్రజలే కాదు బయట నుంచి కూడా మూలస్థానేశ్వరిని కొలుచుకోవడానికి ఇక్కడికి రావడం కూడా జరుగుతుంది. మరి అలాంటి పవిత్రమైనటువంటి స్థలంలో ఈ పవిత్రమైన మాసంలో ఒక మంచి రోజు చిలుక ఏకాదశి రోజున ఈరోజు అందరూ కూడా స్వామివారిని మాల వేసుకున్న వాళ్ళు కానీ వీరందరూ కూడా వారి సమక్షంలో ఈరోజు పూజలు నిర్వహించడం కానీ చాలా సంతోషంగా ఉంది. మరి ఆ పరమేశ్వరుని కరుణా కటాక్షాలు ప్రజలందరి మీద ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈ దేవస్థానం యొక్క యాజమాన్యం కానీ అలానే భక్త మండలికి కానీ వీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఇదే విధంగా నిర్వహించే అవకాశాన్ని కల్పించాలని ఆ పరమేశ్వరుని మనసారా ప్రార్థిస్తాను.
చిలక ఏకాదశి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని శివాలయం భక్త బృందం తరపున అలాగే కృష్ణ చైతన్య విద్యా సంస్థల తరపున ఈ కార్యక్రమాన్ని గత 15 సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని సాయంకాలం 6 గంటలకి కోటలో మేము ప్రతిష్ఠించిన శివలింగానికి భారీ ఎత్తున అభిషేకం జరుగుతుంది. అలాగే సుమారు 1000 మందితో పలకీ సేవ కార్యక్రమం, తర్వాత కృష్ణ చైతన్య విద్యా సంస్థల తరపున సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని గత 15 సంవత్సరాలుగా చేస్తున్నారు. వాళ్ళకి మా భక్త బృందం తరపున, శివాలయంకి వచ్చే భక్తులందరి తరపున కృష్ణ చైతన్య విద్యా సంస్థలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మాకు ఈ సహాయ సహకారాలు అందిస్తున్న ఆలయ ఈవో గారికి, వాళ్ళ ఆలయ కమిటీ గారికి, దేవస్థాన సిబ్బందికి మా భక్త బృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ నోటి మాటే శాసనం, మీరున్న చోటంతా సంబరం, వినూత్న ఆలోచనల శిఖరం, సరికొత్త ఆవిష్కరణల పర్వతం, ఆత్మీయ అనుబంధాల కెరటం, కల్మషం ఎరుగని మనస్తత్వం, రాజకీయానికే మీరు కొత్త అర్థం, పెద్దలు గురువుల పట్ల మమకారం, తల్లిదండ్రులంటే ప్రాణ సమానం, కుటుంబం మొత్తానికి బలం, నమ్ముకున్నోళ్ల బలగం. మీరు లేని ఈ ప్రపంచం ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా గుండె పొరల్లో ఆవరించిన శూన్యం. మరొక్క మారు మా కోసం జన్మించవా మహాశయ. స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, అభిమానులు. జయంతి కార్యక్రమంలో 2/11/2025 ఆదివారం ఉదయం 9 గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్ సెంటర్లోని మేకపాటి స్వగృహమునందు జరుగును.